సువిశాల సుసంపన్నమైన రత్నపురి రాజ్యం పచ్చని కొండలు, దట్టమైన అడవుల మధ్య విస్తరించి ఉండేది. అత్యద్భుతమైన శిల్పకళతో చెక్కిన కోటలు, ఆకాశాన్ని తాకే గోపురాలతో విరాజిల్లుతుండేది. కాని ఆ రాజ్యానికి తూర్పు దిక్కున ఆకాశాన్నంటిన పర్వతాలను ఆనుకుని ఉన్న దట్టమైన అడవి మధ్యలో దయ్యాల కోన అనే భయంకరమైన ప్రదేశం ఉంది. అక్కడ కొన్ని దయ్యాలు గాల్లో ఎగురుతూ ఆ ప్రాంతానికి కాపలాగా ఉండేవి. వాటిలో లకుముకి, చెకుముకి అనే రెండు దయ్యాలు ప్రధాన ద్వారం వద్ద కాపలా కాస్తున్నాయి.
అరే, ఈ ప్రచండుడు కొన్నేళ్ల నుండి మన దెయ్యాల కోనలో పూజలు చేస్తూ బయటికి రావడం లేదు. ఇంకా మనం ఎంతకాలం వీడికి కాపలా గాయాలి?
ఓపిక పట్టు. ఈరోజో రేపో ప్రచండుడు బయటకు వస్తాడు. వాడి పూజలు ఫలించాయి. ఇప్పుడు అతను మహాశక్తివంతుడైన మాంత్రికుడు. వాడు బయటకు వస్తే సృష్టించే ప్రళయం ఊహించలేం.
అవునా? ఇన్నాళ్ళు వాడి పూజకు భంగం కలగకుండా కాపాడింది మనమే కదా.
అది మన అదృష్టం. లేకుంటే వాడు మనల్ని ఎప్పుడో భూస్థాపితం చేసేసేవాడు.
అంతలోనే గుహ లోపలి నుండి ఏదో అలికిడి వినిపించింది.
ఇష్, నిశ్శబ్దం, వస్తున్నట్లున్నాడు.
కొద్దిసేపటికి ప్రచండుడు తన శిష్యుడు కకావికతో కలిసి గుహ నుండి బయటకు వచ్చాడు.
గురువా, గురువా, ఇన్నాళ్లకు నువ్వు అనుకున్నది సాధించావు.
చెప్పరా.
అపారమైన శక్తులు సంపాదించావు. ఇకనైనా పెళ్లి చేసుకో.
ఈ శక్తులను వశం చేసుకునే పనిలో పడి నా మనసు పెళ్లి వైపు మల్లలేదు. అయినా వికృతమైన నా రూపాన్ని చూసి ఏ కన్య మాత్రం నన్ను వరిస్తుంది?
ఓ, అదేంటి గురువా అలా అంటావు? నువ్వు సర్వశక్తి సంపన్నుడివి. నువ్వు కనుసైగ చేస్తే చాలు, ఎవరైనా నీ కాళ్ళ దగ్గర వచ్చి పడాల్సిందే.
అసలు మెలిక ఇక్కడే ఉందిరా. అమ్మవారు నాకు వరం ఇచ్చే సమయంలో ఒక షరతు పెట్టింది. నన్ను ఎవరైనా వారంతట వారే వలచి రావాలి తప్ప నేను నా శక్తిని ప్రదర్శించి వారిని లొంగదీసుకుంటే నేను వెంటనే శక్తిహీనుడిని అవుతాను.
<laughs> గురువా, వాస్, ఇదేమంత కష్టం గురువా? ముందు గౌరవంగా అడుగుదాం, ఒప్పుకోకపోతే బ్రతిమాలో బెదిరించో మన దారికి తెచ్చుకుంటాం.
నువ్వు చెప్తుంటే నాకు పెళ్లి చేసుకోవాలనే ఆశ కలుగుతోంది. పద, నాకు తగిన రాకుమారిని వెతుకుతాం.
వెతకడం దేనికి గురువా? మన రత్నపురి రాజు సూరసేనుడి కుమార్తె రత్నప్రభ ముల్లోకాలను తలదన్నే అందాల రాశి. ఆమె నీకు తగిన జోడి.
భలే చెప్పావు శిష్య, నీ కోరిక కాదనలేకున్నాను. పద, వెంటనే వెళ్ళి రాణి రత్నప్రభతో నా పెళ్లి విషయం మాట్లాడదాం.
ఆవేశపడకు గురువా, ఇది చాలా సున్నితమైన విషయం, తొందరపాటు కూడదు. మనం వినయంగా అడుగులేస్తేనే పని అవుతుంది.
నువ్వన్నది నిజమే శిష్య, ఇక్కడ బలం చూపిస్తే పని జరగదు.
అలా ప్రచండుడు, కకావిక ఇద్దరు దయ్యాల కోన నుండి బయటకు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ ప్రచండుడు కాపలా దయ్యాలతో,
చకుముకి, లకుముకి, మేము ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాం. మేము తిరిగి వచ్చేదాకా ఈ దయ్యాల కోనని జాగ్రత్తగా కాపలా కాయండి.
ఆ దయ్యాలు అలాగే అన్నట్టు తలలూపాయి.
అవును గురువా, అయినా మనల్ని కాదని ఈ దెయ్యాల కోనలోకి వచ్చే ధైర్యం ఏ నరమానవుడికి లేదు.
ఆ మాటకు ప్రచండుడు గట్టిగా నవ్వాడు. అదే సమయంలో వించారణ్యాల్లో చిదానందుడు అనే మహర్షి ఒక గురుకులాన్ని నడుపుతున్నాడు. అక్కడ ఆయన ఎంతో మంది యువకులకు సకల విద్యలు బోధిస్తున్నాడు. ఒకనాడు విద్య పూర్తి చేసుకున్న శిష్యులను ఉద్దేశించి,
నాయనలారా, నేటితో మీ విద్య పూర్తి అయింది. మీలో కొందరు వివిధ దేశాల యువరాజులు ఉన్నారు. మరికొందరు సాహసవంతులైన సాధారణ యువకులు ఉన్నారు. యువరాజులకు వారి రాజ్యాలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పట్టాభిషేకం జరుగుతుంది. మిగతా వారు మీ ప్రతిభను ప్రదర్శించి ఉన్నతమైన పదవులు పొందండి.
అందరూ గురువుగారి వద్ద వీడ్కోలు తీసుకుని వారి వారి గమ్యస్థానాలకు బయలుదేరారు. కాని ఒక్క యువకుడు మాత్రం ఎక్కడికి వెళ్లకుండా గురువుగారి ఎదుట నిలబడి ఉన్నాడు. అతన్ని చూసిన చిదానందుడు వాత్సల్యంతో,
నాయనా విజయ, నా శిష్యులందరిలోనూ ఉత్తముడవు నువ్వే. ఏమిటి నీ సంకోచం?
గురువర్య, ఎక్కడో అడవిలో దొరికిన అనాథను నన్ను మీరే పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించారు. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ఇక్కడే మీ సేవ చేసుకుంటూ ఉండిపోతాను.
దానికి చిదానందుడు నవ్వి,
<laughs> నాయనా, నీ ద్వారా ఈ లోకంలో జరగాల్సిన కొన్ని గొప్ప కార్యాలు ఉన్నాయి. నీ జీవితంలో ఏర్పడిన చిక్కుముడులను విప్పాల్సిన సమయం ఆసన్నమైంది.
అర్థం కాలేదు గురువర్యా.
అన్నీ నెమ్మదిగా అర్థమవుతాయి. మనం మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు నీవు ఉత్తర దిశగా ప్రయాణం సాగించి రత్నపురి చేరుకో. నీకు అంతా మంచే జరుగుతుంది.
అని చిదానందుడు ఆశీర్వదించగా గురువు ఆజ్ఞను శిరసావహించి విజయుడు గుర్రం మీద ఉత్తర దిక్కుగా తన ప్రయాణం సాగించాడు. ఎన్నో రోజులు ప్రయాణం చేసి చీకట్లు ముసురుకుంటున్న వేళకు విజయుడు రత్నపురి రాజ్య సరిహద్దుల్లోకి ప్రవేశించాడు. అలసిపోయిన అతను తన గుర్రాన్ని నెమ్మదిగా ఒక సత్రం ముందు ఆపి నేరుగా సత్రం యజమాని జీవనాథుడి వద్దకు వెళ్ళి,
అయ్యా, నేను ఒక పరదేశీని. చాలా దూరం నుండి ప్రయాణించి వచ్చాను. బాగా అలసిపోయాను. ఈ రాత్రికి ఇక్కడ బస చేయడానికి ఒక గదితో పాటు ఆహారాన్ని ఏర్పాటు చేయగలరా?
జీవనాథుడు విజయుడి వంక అనుమానంగా ఎగాదిగా చూశాడు.
పరదేశీయుడివా? మా రాజ్యంలో నీకేమి పని?
ఏ పని మీద వచ్చానో నాకే తెలీదు. మా గురువుగారు ఈ రాజ్యానికి వెళ్ళమని ఆదేశించారు, అందుకే వచ్చాను.
పని ఏమిటో తెలియకుండా ఇంత దూరం వచ్చేసావా? నీ మాటలు నాకు నమ్మదగినవిగా అనిపించడం లేదు. రేపు నీ వలన ఈ రాజ్యానికి ఏదైనా ప్రమాదం వస్తే నేను బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ సత్రంలో నీకు చోటు లేదు. నిన్ను ఇప్పుడే రాజభటులకు అప్పగిస్తాను.
విజయుడు ఏదో సమాధానం చెప్పబోతుండగా ఇంతలో ఒక ఆగంతకుడు అక్కడికి వచ్చి జీవనాథుడితో కఠినంగా
ఏయ్, ఈరోజు వసూలైన మొత్తం సొమ్ముని ఈ సంచిలో వేయి.
అయ్యా, ఇలా ప్రతిరోజు వచ్చి వసూలైన సొమ్ము మొత్తం మీరే తీసుకుంటే మేము వ్యాపారం ఎలా చేసుకోవాలి?
వ్యాపారాలు చేసుకోకపోతే మానేయి.
అంటూ డబ్బులున్న సంచిని లాక్కుపోయాడు. అది చూసిన విజయుడు ఒక్క ఉదుట్న ఆ అగంతకుడిని బలంగా ఒక్క తన్ను తన్నాడు. ఆ దెబ్బకు వాడు కిందపడి బాధతో విలవిల్లాడాడు. విజయుడు వాడి వద్దకు వచ్చి గంభీరంగా,
బలంగా ఉన్నావు, కష్టపడి పని చేసుకుని బ్రతుకు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
విజయుడి దెబ్బకు ఆ ఆగంతకుడు కష్టం మీద పైకి లేచి జీవనాథుడిని విజయుడిని కొరకొరా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అయ్యో, ఎంత పని చేశావయ్యా! పద పద, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు
అంటూ జీవనాథుడు విజయుడి చేయి పట్టుకుని బయటికి లాగబోయాడు.
అయ్యా, మీరేమి కంగారు పడకండి. ఆ దారి దోపిడి దొంగ మన జోలికి రాడు. వాడు మరో 10 మందిని వెంట తెచ్చుకున్నా నాకేం ఇబ్బంది లేదు. మీరు స్థిమితంగా కూర్చొని నా గది విషయం ఆలోచించండి.
అసలు నీకేం అర్థమవుతోంది? నువ్వు కొట్టింది సాధారణ దారి దోపిడీ దొంగను కాదు, ఈ రాజ్య సైన్యాధిపతి మకరకేతుడి మనిషిని.
ఇది మరీ ఆశ్చర్యంగా ఉంది. ప్రజల ఆస్తులను రక్షించాల్సిన పాలకులే ఇలా దోపిడీలు చేస్తున్నారా?
తరువాత ఆశ్చర్యపోవచ్చు, కానీ ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేకుంటే ఆ మకరకేతుడి మనుషులు నిన్ను ప్రాణాలతో వదలరు.
అయ్యా, నా బస సంగతి తేల్చకుండా నేను ఇక్కడి నుండి ఒక్క అడుగు కూడా కదలను.
అతని ధైర్యానికి ఆశ్చర్యపోయిన జీవనాథుడు కాస్త ఆలోచించి,
సరే, నువ్వు ఈ సత్రంలో ఉండవలసిన అవసరం లేదు. నువ్వు ఈ రోజు నుండి నా అతిథివి. మా ఇంట్లోనే నీకు బస ఏర్పాటు చేస్తాను. ఇక గది గది అనడం మానే.
మీరెంత మంచివారండి. మీ ఇంట్లో నాకు బస ఏర్పాటు చేస్తే ఇక్కడ గది నాకెందుకు? పదండి, మీ ఇంటికి వెళదాం.
ఇద్దరు జీవనాథుడి ఇంటికి చేరుకున్నారు. ఇంట్లోకి అడుగు పెట్టగానే విజయుడు జీవనాథుడితో,
ఇప్పుడు చెప్పండి, సత్రంలో గది ఇవ్వనని చెప్పి మీ ఇంటికి ఎందుకు తీసుకుని వచ్చారు? అసలు ఈ రాజ్యంలో ఏం జరుగుతుంది? సైన్యాధిపతి ఎందుకు ప్రజలను దోచుకుంటున్నాడు?
ఆ ప్రశ్నకు జీవనాథుడు పెద్దగా నిట్టూర్చి తన రాజ్యంలో నెలకొన్న విషాదకర పరిస్థితిని వివరించడం మొదలుపెట్టాడు.
ఏమని చెప్పమంటావు? ప్రచండుడు అనే ఒక దుర్మార్గపు మాంత్రికుడు మా రాజు సూరసేనుడి ఏకైక కుమార్తె రత్నప్రభను తన మాయతో దూరం చేశాడు. ఆ దిగులుతో మహారాజు పరిపాలనను గాలికి వదిలేశారు. ఇదే అదనుగా సైన్యాధిపతి మకరకేతు రాజ్యంలో అరాచకం సృష్టిస్తూ ప్రజలను, వ్యాపారులను దోచుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు వాడి మనిషిని అడ్డుకున్నావని తెలిసి సత్రం దగ్గరికి సైన్యాన్ని పంపేవాడు. అనవసరంగా నువ్వు ఇబ్బందుల పాలు కాకూడదనే నేను ఇక్కడికి తీసుకువచ్చాను.
విజయుడు ఏదో చెప్పబోతుండగా ఉన్నట్టుండి తలుపు తట్టిన చప్పుడయింది. జీవనాథుడు కంగారుగా విజయుడితో,
అనుమానం లేదు, ఆ మకరకేతుడి మనుషులే వచ్చి ఉంటారు. నువ్వు త్వరగా లోపలికి వెళ్ళి దాక్కో
అంటూ భయంగా తలుపు తీశాడు. ఎదురుగా ఒక రాజభటుడు నిలబడి ఉన్నాడు.
సత్రంలో మా మనిషిని ఒకడు ఎదుర్కొన్నాడట. ఎవడు వాడు? మాకు వ్యతిరేకంగా ఎవరైనా తయారు చేస్తున్నావా? మకరకేతుడు మీ మీద చాలా కోపంగా ఉన్నాడు.
అయ్యో, మీరు పొరపడుతున్నారు. మీ మీద తిరగబడేంత శక్తి నాకు లేదు. అతనెవరో, ఎక్కడి నుండి వచ్చాడో నాకు తెలియదు. గొడవ జరగగానే పారిపోయాడు. అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
సరే, మీ మాట నమ్మి వెళుతున్నాను. కానీ బయట ఒక గుర్రం ఉంది, అదెవరిది?
అది మీకు తెలుసుగా, నాకు పాత వస్తువులు సేకరించడం ఇష్టమని. నా ఇల్లంతా అలాంటి వస్తువులే ఉంటాయి. అలాగే నాకు గుర్రాలంటే చాలా ఇష్టం. ఒక వ్యాపారి కొత్త గుర్రం వస్తే చూద్దామని పిలిపించాను.
సరే, నమ్ముతున్నాను. కానీ మకరకేతుడికి నీ మీద అనుమానం వస్తే నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు.
అంటూ హెచ్చరించి ఆ భటుడు వెళ్ళిపోయాడు. లోపలికి వచ్చిన జీవనాథుడు ఊపిరి పీల్చుకొని విజయుడితో,
గండం గడిచింది. సరే, ఇక భోజనం చేసి విశ్రాంతి తీసుకో. కానీ రేపు తెల్లవారక ముందే ఈ ప్రాంతం విడిచి వెళ్ళిపో.
అది సరే గాని అసలు ఎవరా మాంత్రికుడు? రాకుమారిని ఏం చేశాడు?
సరే, ఆ విషయం చెప్తాను. కానీ నువ్వు రేపు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి.
అలాగే, ముందు విషయం చెప్పండి.
జీవనాథుడు ఆనాటి భయంకరమైన సంఘటనను చెప్పడం ప్రారంభించాడు.
ఒకనాడు ప్రచండుడు, కకావిక ఆకాశ మార్గాన వస్తూ ఉద్యానవనంలో విహరిస్తున్న రత్నప్రభను చూశారు.
అవునురా శిష్య, రత్నప్రభ అందం వర్ణనాతీతం. ఇప్పుడే నేరుగా శూరసేనుడి వద్దకు వెళ్ళి నా వివాహం గురించి మాట్లాడతాను.
ఆ సమయంలో రాజు శూరసేనుడు, మంత్రి మయూఖుడు, సేనాధిపతి మకరకేతులతో కొలువుదీరి ఉన్నాడు. ఇంతలో ఒక భటుడు వచ్చి,
ప్రభు, ఎవరో ఇద్దరు మీ దర్శనం కోసం వేచి ఉన్నారు.
ప్రవేశపెట్టండి.
ఆస్థానంలోకి అడుగుపెట్టిన కకావిక,
మహారాజులకు మా అభివాదములు.
ఎవరు మీరు? వచ్చిన పని చెప్పండి.
మహారాజా, ఈయన మా గురువు గారు ప్రచండు, మహాశక్తివంతుడు. ఆయన పెళ్లి చేసుకోవాలని కోరికతో మీ వద్దకు వచ్చారు. ఓ
మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకోండి. దానికి మహారాజు గారి అనుమతి ఎందుకు?
వెంటనే ప్రచండు కల్పించుకొని,
నువ్వు ఆగు శిష్య, వీళ్ళకి అర్థమయ్యేలా నేను చెబుతాను. మహారాజా, నేను మీ కుమార్తె యువరాణి రత్నప్రభను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అది కూడా మీ పూర్తి అంగీకారంతో.
మీ వేషధారణ చూసి పిచ్చివాళ్ళనుకున్నాను. ఇప్పుడు మీ మాటలతో అది రూఢి అయ్యింది. మీరు నిజంగా పిచ్చివాళ్లే. రాజుగారికి కోపం రాకముందే బయటకు నడవండి.
అయ్యా, కోపం వద్దు. మా గురువు గారు సంయమనం పాటిస్తున్నారు. లేకుంటే ఒక్క క్షణంలో మీ రాజ్యాన్ని బూడిద చేసేయగలరు.
మహారాజా, రత్నప్రభతో నా వివాహం జరిపిస్తే నా శక్తులతో మిమ్మల్ని ఈ ప్రపంచానికే చక్రవర్తిని చేస్తాను.
శూరసేనుడు ఏదో చెప్పబోతుండగా రత్నప్రభ అక్కడికి వచ్చి కోపంగా,
ఎవడీ వికారి? తండ్రీ, వీడిని తన్ని బయటకు గెంటించండి.
అమ్మా వదిలై, ఎవరో పిచ్చివాడిలా ఉన్నాడు. భటులారా, వీడిని బయటకి గెంటేయండి.
ఆ మాటలకు ప్రచండుడి అహం దెబ్బతింది. అతని కళ్ళు కోపంతో ఎర్రబారాయి.
ఓరి మూర్ఖుడా, నా సహనాన్నే పరీక్షిస్తావా? నన్ను అవమానించిన ఈ రత్నప్రభను ఇప్పుడే ఒక జీవం లేని శిల్పంలా మార్చేస్తున్నాను. ఎప్పుడు మీ మనసు మారి నాతో పెళ్లికి అంగీకరిస్తారో అప్పుడే ఆమె తిరిగి మనిషిగా మారుతుంది
అంటూ తన మంత్రదండాన్ని రత్నప్రభ వైపు చూపించాడు. అందాల రాకుమారి కళ్ల ముందే ఒక అందమైన శిలాప్రతిమగా మారిపోయింది. ఈ ఘోరం చూసి సభలోని వారంతా నిశ్చేష్టులయ్యారు. వెంటనే ప్రచండుడు, కకావిక గాలిలో ఎగురుతూ దయ్యాల కొన వైపు మాయమయ్యారు. జీవనాథుడు జరిగిందంతా విజయుడికి చెప్పి,
అప్పటి నుండి సూరసేనుడు పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. దాంతో మకరకేతు అనధికార రాజుగా చలామణి అవుతూ ఈ అరాచకాలు చేస్తున్నాడు.
విజయుడు, జీవనాథుడు భోజనం పూర్తి చేశాక జీవనాథుడు,
విజయ, నా వద్ద ఒక అద్భుతమైన మంచం ఉంది. ఒకప్పుడు ఒక బైరాగికి నేను చేసిన ఆతిథ్యానికి మెచ్చి ఆయన నాకు ఆ మంచాన్ని కానుకగా ఇచ్చాడు. ఎంత నిద్రపట్టని వారైనా ఆ మంచం మీద పడుకుంటే గాఢ నిద్రలోకి జారుకుంటారు.
అవునా? అయితే ఆ మంచాన్ని నేను చూడాల్సిందే.
ఆ మంచం చూడడానికి చాలా విచిత్రంగా ఉంది. ఎత్తుగా మనిషి ఎత్తున ఉన్న మంచం కోళ్లతో ఆకర్షణీయంగా ఉంది.
విజయ, దీనిపై పడుకో. కానీ గుర్తుంచుకో, రేపు చీకటితోనే ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇక్కడ ఉంటే నీకు ప్రమాదం.
విజయుడు ఆ మంచంపై పడుకున్నాడు. అర్ధరాత్రి సమయం. గాఢ నిద్రలో ఉన్న విజయుడికి ఎవరో అమ్మాయిలు నవ్వుతున్న చప్పుడు వినిపించింది. విజయుడు కళ్ళు తెరవకుండానే చుట్టూ గమనించాడు. ఆ శబ్దాలు మంచం కోళ్ల నుండి వస్తున్నాయని గ్రహించి ఆశ్చర్యపోయాడు. అతను చూస్తుండగానే ఆ నాలుగు మంచం కోళ్లు నలుగురు అందమైన అప్సరసల్లాంటి అమ్మాయిలుగా మారిపోయి తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించాయి.
మనం ప్రతిరోజు ఇలా మాట్లాడుకోవడం ఎవరు గుర్తించలేరు కదా?
కానీ ఇప్పుడు ఈ మంచం మీద పడుకున్న విజయుడికి మనం మాట్లాడుకునేది తెలుస్తుంది. ఎందుకంటే అతను ఒక యోగజాతకుడు. అతని ద్వారా ఒక మంచి కార్యం జరగాల్సి ఉంది.
వాళ్ల మాటల్లో తన పేరు వినబడ్డంతో విజయుడు నిద్ర నటిస్తూ ఆసక్తిగా వినసాగాడు.
అది సరే కాని అసలు ఆ ప్రచండుడు ఎవరు? ఎక్కడుంటాడు? పాపం ఆ రాకుమారి రత్నప్రభ మళ్ళీ మామూలు మనిషి అవుతుందా? ఆ ప్రచండుడు భయంకరమైన దయ్యాల కోనలో ఉంటాడు. అక్కడికి వెళ్లే దారిలో ఎన్నో ప్రాణాంతకమైన ప్రమాదాలు దాటుకుని వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళడం అంత కష్టమైతే మరి వెళ్ళేది ఎలా? ఒకటే మార్గం, కీలుగుర్రం ఎక్కితే అదే దారి చూపిస్తుంది.
కీలుగుర్రమా? అదెక్కడుంటుంది? దానినెలా నడపాలి?
దాని కుడి చెవి లోపల ఒక మీట ఉంది. దానిని నొక్కితే అది గాల్లోకి ఎగిరి నేరుగా దయ్యాల కోనకు తీసుకువెళ్తుంది.
భలే భలే! మరి ఆ కీలుగుర్రం ఈ విజయుడికి ఎలా దొరుకుతుంది?
ఒక్కటే మార్గం, కీలుగుర్రం ఎక్కితే అదే దారి చూపిస్తుంది. దానికోసం వెతకాల్సిన పనిలేదు. ఆ కీలుగుర్రమే విజయుడి వద్దకు వస్తుంది.
నిశ్శబ్దం. తెల్లవారుతుంది. పదండి వెళ్ళిపోదాం.
అంతే, ఆ నలుగురు అమ్మాయిలు తిరిగి మంచం కోళ్లగా మారిపోయారు. ఆ అద్భుతాన్ని చూసిన విజయుడు మంచం పై నుండి దిగ్గున లేచి కూర్చున్నాడు.
అంటే గురువుగారు చెప్పిన నా ద్వారా జరగబోయే కార్యం ఇదేనా?
సరిగ్గా అదే సమయానికి మళ్ళీ ఇంటి తలుపు గట్టిగా తట్టిన చప్పుడైంది. జీవనాథుడు ఆందోళనగా విజయుడి వద్దకు పరుగున వచ్చి,
విజయ, మకరకేతుడికి మన మీద అనుమానం వచ్చినట్టుంది. ఈసారి వాడి మనుషులే వచ్చి ఉంటారు. నువ్వు త్వరగా లోపల దాక్కో.
తలుపు చప్పుడు ఆగకుండా మరింత బిగ్గరగా వస్తోంది. జీవనాథుడు వణుకుతున్న చేతులతో కంగారుగా తలుపు తీశాడు. ఒకవైపు ప్రచండుడిని అంతం చేసే రహస్యం తెలిసింది. విజయుడు ప్రచండుడిని అంతం చేశాడా? మరోవైపు ప్రాణాలను తీసే ప్రమాదం ఇంటి తలుపు తడుతోంది. ఇప్పుడు విజయుడు ఏం చేయబోతున్నాడు? మకరకేతుడి బారి నుండి ఎలా తప్పించుకుంటాడు? రహస్యమయమైన ఆ కీలుగుర్రం అతనికి ఎలా లభిస్తుంది? విజయుడు ముందు ముందు ఎలాంటి విపత్తులను ఎదుర్కొన్నాడో దయ్యాల కోన నిప్పుల వాన తర్వాతి భాగంలో తప్పక చూడండి. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.